కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ సమ ప్రభుత్వ పాఠశాల సమస్యలను గాలికి వదిలేసి ఈరోజు వారి నామినేటెడ్ పదవులు ఇచ్చిన ప్రాజెక్టు ప్రభుత్వ విద్యా సంస్థలు పరుచుకున్న పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మేము ఒకటే కోరుతున్నాం. ఈరోజు నాడు నేడు పనులు గతంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గత ప్రభుత్వం చేపట్టిన నాడు నేడు పనులు అట్లే నిలిచిపోయే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే ఈ నాడు నేడు పనులు పూర్తి చేసి ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాల పనులు పూర్తి చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల విలీన ప్రక్రియ జీవోలను తక్షణమే రద్దు చేసి యథావిధంగా కొనసాగించాలని మేము పీడిఎస్ విద్యార్థి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించకుండా నిర్లక్ష్యం చేస్తున్న చంద్రబాబు చంద్రబాబు ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అదే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని మేము తెలియజేస్తున్నాం. నా పేరు మహేంద్ర బాబు.
మీరు చెప్పండి, ఎటువంటి సమస్యలు ఉన్నాయంటారు? ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు ధరకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచుతామని స్పష్టంగా హామీ ఇచ్చారు. అదేవిధంగా పీజీ విద్యార్థులు చదువుకు దూరం అవుతున్న పరిస్థితి ఇప్పుడు మన కళ్ళకు కట్టినట్టు కనబడుతున్నది. వాళ్ళకు యమశాపంగా మారినటువంటి జీవో నెంబర్ను డెబ్బై ఏడును రద్దు చేస్తామని చెప్పింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఇంతవరకు ఆ జీవో నెంబర్ రద్దు చేయలేని పరిస్థితి ఉన్నది. అలా అదేవిధంగా చూస్తే టీచర్స్ పోస్టులు భర్తీ చేయలేక ఈ రోజు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము వీళ్ళ ప్రక్రియను తెచ్చుకొచ్చే మూడు నాలుగు ఐదు తరగతులను హై స్కూల్ పంపించడం వల్ల అక్కడ ఉపాధ్యాయుల పోస్టులను హై స్కూల్ పంపించి ఏ విధంగా పోస్టులను భర్తీ చేయడానికి ఈ ప్రభుత్వాలు పూనుకున్నాయి. అదే విధంగా సంక్షేమ హాస్టల్ చూసుకున్నట్టయితే ఇప్పుడు పిల్లలు ఊడిపోయే విద్యార్థులు చదువుకు దూరం అవుతున్న పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వము పేద విద్యార్థులకు అండగా ఉంటాను, పేద విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుతాను, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులను ఆదుకుంటామని చెప్పినటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ రోజు పేద విద్యార్థులు నట్టేటిన ముంచినటువంటి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. ఇప్పుడు ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, మేము పన్నులు మా పేరెంట్స్ మా తల్లిదండ్రులు పన్నులు ట్యాక్స్ కొడితేనే మీకు జీతాలు వస్తున్నాయి. అలాంటి మా జీవితాల్లో ఈ రోజు కాలాల్సినటువంటి ప్రభుత్వాలకు మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. మా సమస్యలు పరిష్కరించలేదా ఆందోళన కార్యక్రమాలు పూనుకుంటామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా నీటి సమస్యల పైన సమస్యల ఆందోళన కార్యక్రమాలు పూనున్నాము పూనుకున్నాము. అయినా కూడా ఈ సమస్యలు కంటికి కనపడిన పరిస్థితులు లేవు. ఇప్పుడు చూస్తే విద్యార్థుల పైన, బాలికల పైన ఈరోజు ఆత్మహత్యలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. వీటిపైన స్పందించాలని రాష్ట్ర ప్రభుత్వాలకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే వస్తున్నాయని ఈరోజు ఈ పీడిఎస్ విద్యార్థిగా తెలియజేస్తాను. మా సమస్య పరిష్కరించలేని కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించడానికైనా ఈరోజు మా పీడిఎస్ విద్యార్థి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాను.
ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు నెలలు రెండు నెలలు అవుతుంది టీడీపీ అధికారం కూటమి వచ్చింది.
నా పేరు జిల్లా అధ్యక్షుడు, పీడిఎస్ జిల్లా అధ్యక్షుడు పేరు అఖండ.
కానీ తల్లికి వందనం పథకం ఇస్తామని చెప్పేసి పాదయాత్రలో యుగంలో మన నారా లోకేష్ చెప్పాడు. కానీ ఇంతవరకు కానీ దాన్ని అమలు చేయని పరిస్థితి ఉంది. ఆయన పాదయాత్రలో యువగళంలో ఏం చెప్పాడు? డెబ్బై ఏడు జీవోను పీజీ విద్యార్థులకు రద్దు చేస్తాను, యథావిధంగా మన మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మళ్ళీ వచ్చాక మేము దాన్ని అమలు చేస్తామని చెప్పేసినటువంటి నారా లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఏం చేస్తున్నారయ్యా? రెండేళ్ళు ప్రభుత్వం వచ్చినా కానీ ఇంతవరకు తల్లికి వందనం ఇంకా ఇవ్వలేదు. అదేవిధంగా పీజీ విద్యార్థులకు డెబ్బై ఏడు జీవో తీసుకొచ్చి ఇంతవరకు కానీ దాన్ని అమలు చేయలేదు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో మౌలిక వసతులు కల్పించాలి. అదేవిధంగా సంక్షేమ సాంఘిక సంక్షేమ హాస్టల్లో, వసతి గృహాల్లో నేలకు పడి ఇప్పుడు వాన వానాకాలం కావచ్చు, వానలు పడి విద్యార్థులు చాలా మంది పెచ్చులు ఊడి పడుతున్నా కానీ ఇంతవరకు దౌర్జన్య స్థితిలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇప్పుడు హెచ్చరిక హెచ్చరిక మాత్రమే ఈ రోజు జారీ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో సీఎం కార్యాలయం ముట్టడికి కానీ మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా, వామపక్ష విద్యార్థి సంఘంలో ఒకటే తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ముట్టడికి కానీ సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది మనం చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైతే